హిరణ్యకశ్యపుణ్ణి సంహరించిన తరువాత ఉగ్రరూపమైన నరసింహస్వామికి తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుడు ఎంత ప్రయత్నించినా కూడా ఆయన ఆగ్రహం తగ్గలేదు. గట్టిగట్టిగా గర్జన చేస్తూ ముల్లోకాల్లో మహాప్రళయాన్ని సృష్టిస్తున్నారు. దేవతలందరూ ప్రాణభయంతో ఆ పరమశివుడిని రక్షించమని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు తన ప్రతిరూపమైన వీరభద్రుడిని పంపించి ఉగ్రరూప నరసింహస్వామిని శాంతింప చేయడానికి చాలా ప్రయత్నిస్తారు. అప్పుడు నరసింహుడు వీరభద్రుడి పైన ప్రతిదాడి చేయడంతో అప్పుడు శివుడు చాలా కోపంతో నరసింహుడి కన్నా భయంకరమైన శరభ అవతారాన్ని ఎత్తుతాడు. ఆ అతి భయంకరమైన శరభ అవతారాన్ని చూసి దేవతలందరూ గజగజ వణికిపోతారు. ఈ సర్వేశ్వరుడి రూపం సింహం తలతో, గద్ద రెక్కలతో, పదునైన గోర్లతో, పొడవాటి తోకతో ఉంటాడు. శరభ నరసింహుడితో అతి భయంకరమైన యుద్ధం చేసి ఓడించి గెలుస్తుంది. ఆ శక్తివంతమైన శరభ ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడని గ్రహించిన నరసింహుడు శరభేశ్వరుడిని శాంతింపచేయడానికి శివాష్టోత్తరం చదువుతారు. అప్పుడు శరభేశ్వరుడు శాంతిస్తాడు. ఈ విధంగా శరభేశ్వరుడికి నరసింహుడికి ఘోరమైన యుద్ధం జరిగింది.